హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి ఇంకా శరత్చంద్ర ఇద్దరు రాజమండ్రి వెళ్ళి అలా శోభాచంద్ర సమాధిని శుభ్రం చేసి పూలతో అలంకరించి ఇక ఇద్దరు అక్కడ దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే శరత్చంద్ర అయితే, నాకు చిన్నప్పటి నుండి వ్యాపారం చేయాలి అనే కోరిక ఉండేది, కానీ తగినంత డబ్బు లేకపోయేది. అలాంటి ప్రయత్నంలోనే శోభాచంద్ర నాకు పరిచయమైంది. ఇద్దరం ఒక్కటయ్యాము. తను నాట్య ప్రదర్శన చేస్తూ వచ్చిన డబ్బుల్ని నాకిచ్చి నా చేత వ్యాపారం పెట్టించింది. అలా తన చేత మొదలుపెట్టిన వ్యాపారం ఎంతో విజయవంతంగా సాగి ఈరోజు ఎంతో పేరు ప్రతిష్టలు, డబ్బు అన్నీ ఉన్నాయి. కానీ శోభాచంద్ర మాత్రమే నా దగ్గర లేదు. తను బతికున్నంత కాలము నా కంట్లో కన్నీరు కానీ నా గుండెల్లో బాధ కానీ ఉండేది కాదు. తను ఏ క్షణమైతే నన్ను వదిలేసి వెళ్ళిపోయిందో అప్పటి నుండే నా కళ్ళల్లో కన్నీళ్ళు, నా గుండెల్లో బాధ అలానే మిగిలిపోయాయి. ప్రతిరోజు బాధపడుతూనే ఉన్నాను తనని తలుచుకొని అని చెప్పేసి శరత్ చంద్ర అలా ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. తర్వాతేమో భూమి దండం పెట్టుకుంటూ ఉంటే తనకి చల్లని గాలి తాకుతుంది. ఇక భూమి అయితే తన మనసులో, అమ్మ నీ ఒడిలో తల పెట్టుకుని పడుకొని పెరిగే అదృష్టం ఎలాగో నాకు లేదు, కనీసం నాన్నకి దగ్గరవ్వాలి అన్న నా కోరికనైనా నెరవేర్చమ్మా, నువ్వు నాకు ఆశీర్వాదం ఇస్తావు కదా, నా కోరికను నెరవేరుస్తావు కదా అని చెప్పేసి భూమి అలా దండం పెట్టుకుంటూ ఉంటుంది. తర్వాతేమో అపూర్వ కారులో వస్తూ ఉంటే ఇక అప్పుడే నక్షత్ర ఫోన్ చేసి ఎక్కడున్నావు మామ్ అని చెప్పేసి అంటే, రాజమండ్రికి దగ్గరలో ఉన్నాను అని చెప్పేసి అనగానే, ఎందుకు మామ్ రాజమండ్రి వెళ్తున్నావు, ఇప్పుడు నీకు అంత అవసరం ఏమొచ్చింది అని నక్షత్ర అడుగుతూ ఉంటే, ఆ భూమి మీ నాన్నతో కలిసి రాజమండ్రి వెళ్ళింది, అది మీ నాన్నకి రోజు రోజుకి దగ్గరైపోతుంది, అందుకనే అక్కడ ఏం చేస్తుందో ఏంటో అని వెళ్తున్నాను అని చెప్పేసి అంటే, ఆఫ్టర్ ఆల్ అది ఒక డ్యాన్స్ టీచర్ మామ్, అది నాన్నకి దగ్గరైపోతుందేమో అని నువ్వెందుకమ్మా అక్కడికి వెళ్ళడం అని చెప్పేసి నక్షత్ర అడుగుతూ ఉంటే, అది మెల్లిమెల్లిగా నీ స్థానంలోకి వస్తుందేమో అని బేబీ, అది ఎప్పుడు నీ స్థానంలోకి రాకూడదని నా ఈ ప్రయత్నం అని చెప్పేసి అంటే, ఏంటి మామ్ అలా అంటున్నావు, అది నా స్థానంలోకి రావడం ఏంటి, అది ఎందుకు వస్తుంది నా స్థానంలోకి అని చెప్పేసి అలా నక్షత్ర అడుగుతూ ఉంటే, అదంతా నీకు ఇప్పుడు అర్థం కాదులే బేబీ, నేను వెళ్తున్నాను ఉంటాను అని చెప్పేసి ఇక అపూర్వ ఫోన్ పెట్టేస్తుంది. తర్వాత ఏమో అపూర్వ అలా వెళ్తూ, ఎస్ఐ భూమి, ఇప్పటి వరకు నా కూతురు నేను మకుటం లేని మహారాణులాగా బతికామే, కానీ ఇప్పుడు నువ్వు వచ్చి మమ్మల్ని ఇంత కంగారు పెడుతున్నావు కదా, నీ అంతు చూస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక శోభాచంద్ర దగ్గర నుంచి శరత్చంద్ర భూమి ఇద్దరు అలా వస్తూ ఉంటే ఇక అప్పుడే రఘురాం వాళ్ళని చూసి అరే శరత్చంద్ర అని చెప్పేసి పిలవగానే శరత్చంద్ర ఆగుతాడు. అరే రఘు నువ్వా, ఎన్ని రోజులైందిరా నిన్ను చూసి, నా నిన్ననాటి ప్రాణ స్నేహితుడివి, మళ్ళీ ఇన్ని రోజులు కనిపిస్తున్నావు అని చెప్పేసి అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రఘురామ్ అయితే లాస్ట్ టైం కూడా నువ్వు ఊర్లోకి వచ్చినప్పుడు ఇంటికి రాకుండానే వెళ్ళిపోయావురా, ఇప్పుడు ఖచ్చితంగా రావాల్సిందే అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే, లేదురా నేను ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళాలి, బిజినెస్ పనులు ఉన్నాయి అని చెప్పేసి శరత్ చంద్ర చెప్పగానే, బిజినెస్ ఎప్పుడైనా చేసుకోవచ్చురా, మనుషులు డబ్బును సంపాదించాలి కానీ డబ్బు మనుషుల్ని సంపాదించి పెట్టలేదు, అది గుర్తుపెట్టుకోరా. అయినా ఈరోజు మా ఊర్లో వినాయక చవితి సంబరాలు జరుగుతున్నాయి, మరి పూజకు రాకుండానే అలా వెళ్ళిపోతావా అని చెప్పేసి రఘురామ్ అడగగానే ఇక శరత్చంద్ర అయితే సరే పద అని చెప్పేసి ఇక భూమిని తీసుకొని అక్కడి నుండి అలా వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో శారద గగన్కి ఫోన్ చేస్తుంది. గగన్, నేను చెప్పినట్టు నువ్వు రాజమండ్రి వెళ్తున్నావా, లేదు అంటే నా మాట పెడిచెవన పెట్టేసి ఆఫీస్కి వెళ్ళావా అని చెప్పేసి అనగానే ఇక గగన్ అయితే అదేంటమ్మా అలా అంటావు, నువ్వు చెప్పాక నేను వినకుండా ఉంటానా, నేను తన కోసం రాజమండ్రి వెళ్తున్నానులే అమ్మా, నువ్వేం కంగారు పడకు అని చెప్పేసి గగను అలా చెప్పగానే ఇక శారద అయితే నా కంగారు భూమి గురించేరా, భూమి కోసం ఆ అపూర్వ కూడా కోపంగా రాజమండ్రి బయలుదేరిందంట, అక్కడికి వెళ్ళాక తనని ఏం చేస్తుందో ఏమో అని నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసి అలా శారద చెప్తూ ఉంటే ఇక అప్పుడే గగన్ అయితే అదేంటమ్మా తను వెళ్తే వెళ్ళింది వెళ్ళింది తిరిగి వస్తుంది కదా, మరెందుకు అంత కంగారు పడుతున్నావు, మళ్ళీ నన్ను వెళ్ళమంటున్నావు అని చెప్పేసి అంటే, అది కాదురా, భూమి అంటే అపూర్వకి చాలా కోపం, ఆ శరత్చంద్రతో కలిసి రాజమండ్రి వెళ్ళింది అనగానే అపూర్వ కూడా కోపంగా రాజమండ్రికి బయలుదేరిందంట అని ఆయన ఫోన్ చేసి చెప్పారా, అందుకే ఏమవుతుందో అని కంగారుగా ఉంది అని శారద అనగానే ఇక అప్పుడే గగన్ అయితే ఈ భూమి కోసము ఫోన్ చేయకూడని వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, ఎవరి మొహం అయితే చూడకూడదు అనుకుంటున్నానో వాళ్ళ మొహాలే చూడాల్సి వస్తుంది, ఏ గడప తొక్కకూడదు అనుకుంటే ఆ ఇంటికే పదే పదే వెళ్ళేలా చేస్తుంది ఈ భూమి, అది చాలదు అన్నట్టు ఈ భూమి కోసం నువ్వు నన్నే పంపిస్తున్నావు అని చెప్పేసి ఇక గగను కోపడుతూ ఉంటే అలా అనకురా, తను మన ఇంట్లో ఉంది కదా, మనమే బాధ్యత తీసుకోవాలి, తనకేమన్నా అయితే అని చెప్పేసి అలా శారద బాధపడుతుంటే సరే నువ్వేం బాధపడకమ్మా నేను వెళ్తున్నానులే అని చెప్పేసి గగను ఫోన్ కట్ చేస్తాడు. తర్వాత ఏమో శారద నాకు భర్తను దూరం చేసి బాధ పెట్టినా కానీ నా మాట జమదాటని ఇంత మంచి కొడుకునిచ్చినందుకు నీకు రుణపడి ఉంటాను స్వామి అని చెప్పేసి అలా శారద దండం పెట్టుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక రఘురాము శరత్చంద్ర అందరూ గుళ్ళోకి వెళ్తారు. ఇంకో వైపు నుండి రామలక్ష్మి, శౌర్య అలానే జానకి అందరూ పూలు పళ్ళు తీసుకొని వచ్చి అక్కడ పెట్టేస్తారు. ఇక అప్పుడే సీను ఏమో అత్తయ్య మామయ్య అక్కడున్నారు పదండి వెళ్దాం అని చెప్పేసి అలా అందరూ రఘురామ్ దగ్గరికి రాగానే ఇక రఘురామ్ అయితే శరత్చంద్రకి నా భార్య జానకి, నా కూతురు రామలక్ష్మి, నా మేనల్లుడు అని చెప్పేసి అలా ఇంట్లో వాళ్ళందరినీ పరిచయం చేస్తాడు. ఇక వాళ్ళు అలా మాట్లాడుతూ ఉన్నప్పుడే అపూర్వ సడన్గా శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి, ఏంటి బావా నాకు చెప్పకుండానే వచ్చేసావు, నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా అని చెప్పేసి అపూర్వ అలా అంటుండగానే ఇక శరత్చంద్ర అయితే అయ్యో నాకేమైందని అపూర్వ, నేను వచ్చేస్తాను కదా అని చెప్పి అలా శరత్చంద్ర అంటూ ఉంటే ఇక రఘురామ్ అలా చూస్తూ ఉంటే అయ్యో ఏంట్రా ఎవరో గుర్తుపట్టలేదా, అదేరా నా మరదలు అపూర్వ, శోభాచంద్ర వెళ్ళిపోయాక నా జీవితంలోకి వచ్చింది అపూర్వనే, తానే అన్నీ అయ్యి ఈరోజు వరకు నన్ను జాగ్రత్తగా చూసుకుంటుంది అని చెప్పేసి శరత్చంద్ర చెప్తాడు. తర్వాత ఏమో ఇక జానకి అయితే పక్కనే ఉన్న భూమిని చూసి అన్నయ్య గారు ఈ అమ్మాయి మీ అమ్మాయా అని చెప్పేసి అడగగానే ఇక అప్పుడే అపూర్వ ఏమో నా కూతురు పేరు నక్షత్ర అండి, ఈ అమ్మాయి మా కూతురు కాదు, అసలు తన రేంజ్ ఏంటి మా రేంజ్ ఏంటి అని చెప్పేసి అలా అపూర్వ అంటుంది. ఇక వాళ్ళు అలా చూస్తూ ఉంటే ఇక శరత్చంద్ర ఏమో భూమి భుజంపై చేయి వేసి ఈ అమ్మాయి కూడా నా కూతురు లాంటిదే అండి, నా కూతురుతో సమానం, పేరు భూమి, శోభాచంద్రలాగా నాట్యం చాలా బాగా చేస్తుంది అని చెప్పేసి భూమిని అలా వాళ్ళకు పరిచయం చేస్తాడు. తర్వాత ఏమో వాళ్ళంతా అలా మాట్లాడుతూ ఉంటే ఇక శౌర్య అయితే రామలక్ష్మిని చేయి పట్టుకొని అలా పక్కకు తీసుకెళ్ళిపోతాడు. ఇక రామలక్ష్మి ఏమో ఏంటి సార్ అలా తీసుకొచ్చారు, వాళ్ళంతా అక్కడ ఉన్నారు కదా, మనల్ని చూస్తే ఏమనుకుంటారు అని చెప్పేసి అంటే వాళ్ళేదో పెద్దవాళ్ళు మాట్లాడుకుంటున్నారు, మనం కాబోయే వాళ్ళం, ఇలా పక్కకు వస్తే వాళ్ళు ఏమీ అనుకోర్లే అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక అది చూసి చారు కూడా శ్రీనును చెయ్యి పట్టుకొని పక్కకు లాక్కొస్తుంటే ఇక శ్రీను అయితే చెయ్యి వదులు అనగానే ఏంటి బావా ఎప్పుడు చూడు చెయ్యి వదులు వదులు అంటూనే ఉంటావు, నేను నీ భార్యనే కదా, ఈరోజు ఏది కోరుకుంటే అది జరుగుతుందంట బావా, ఏం చేయాలో చెప్పు నీకోసం అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అప్పుడే శ్రీను అయితే అవునా, అయితే ముందు వెళ్ళి దేవుడి పూజ కోసం అక్షింతలు రెడీ చెయ్యి, అవి రెడీ చేసి దేవుడి దగ్గర పెట్టి మనం కోరుకున్నాం అప్పుడు మనం కోరుకున్నది జరుగుతుంది అని చెప్పేసి శ్రీను చెప్పగానే అక్షింతలే కదా రెడీ చేస్తాను బావా అని చెప్పేసి చారు అంటుంది. అలా కాదమ్మా, వడ్లు దంచి వాటిని అక్షింతల్లా తయారు చేయాలి అని చెప్పేసి శ్రీను అనగానే అవునా కొంచెం కష్టమే కానీ మన కోసం చేస్తానులే బావా అని చెప్పేసి చారు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక భూమి కూడా వాళ్ళంతా మాట్లాడుకుంటూ ఉంటే అలా దేవుడి దగ్గరికి వెళ్ళి స్వామి మా అమ్మ శోభాచంద్ర నేను కళ్ళు తెరవకముందే చనిపోయింది, మా నాన్న దగ్గరికి నన్ను తొందరగా చేర్చు స్వామి, ఇదే నేను నిన్ను కోరుకునేది, ఆ కోరిక ఎలాగైనా నెరవేరుస్తావు కదా అని చెప్పేసి అలా దండం పెట్టుకుని అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటుంది. ఇక వెనకే ఉండి ఇదంతా విన్న రామలక్ష్మి అప్పుడే దేవుడి దగ్గరకు వచ్చి ఎవరు దండం పెట్టుకుంది అని చెప్పేసి ఏమండి ఇందాక మా అమ్మకు దూరం అయ్యాను మా నాన్నకు దగ్గర చేయని దండం పెట్టుకుంది మీరేనా అని చెప్పేసి అక్కడున్న అమ్మాయిని అడుగుతుంది.
లేదండి నేను ఇప్పుడే వచ్చాను అని చెప్పేసి అనగానే ఈ విషయం వెంటనే నాన్నకు చెప్పాలి అని చెప్పేసి రఘురామ్ వాళ్ళు మాట్లాడుతుంటే రఘురామ్ దగ్గరికి వెళ్ళి, నాన్న అక్కడ దేవుడి దగ్గర ఒక అమ్మాయి నేను శోభాచంద్ర గారి కూతుర్ని, మా అమ్మకి ఎలాగో దూరం అయ్యాను, మా నాన్నకి నన్ను దగ్గర చేయని దండం పెట్టుకుంటుంది అని చెప్పేసి అనగానే అప్పుడే రఘురామ్ ఏంటమ్మా నువ్వు అని, శోభాచంద్ర గారి అమ్మాయ్యా పద వెళ్ళి చూద్దాం అని చెప్పేసి అందరూ అక్కడికి వెళ్తారు. ఇక అక్కడ ఆ అమ్మాయి లేకపోవడంతో ఇక రామలక్ష్మి అయితే అక్కడున్న వాళ్ళందరినీ, ఏమండి మీరేనా ఇప్పుడు దేవుడి దగ్గర మా అమ్మకి దూరం అయ్యాను, మా నాన్నకి దగ్గర చేయండి అని దండం పెట్టుకుంది అని చెప్పేసి అలా అందరినీ అడుగుతూ ఉంటుంది. ఇక అటుపక్క నిల్చోనున్న భూమి దగ్గరకు వచ్చి రామలక్ష్మి నువ్వే కదా ఇందాక దేవుడి దగ్గర మా అమ్మ శోభాచంద్రకి దూరం అయ్యాను, మా నాన్నకి నన్ను దగ్గర చేయని దండం పెట్టుకుంది అని చెప్పేసి అడగగానే ఇక భూమి షాక్ అయిపోయి, అయ్యో నేను కాదండి, నేను ఇక్కడే నిల్చొని అదిగో అక్కడ గుడిలో దేవుడి పూజ జరుగుతుంటే చూస్తూ ఉన్నాను, నేను ఇంకా దేవుడి దగ్గరికే వెళ్ళలేదు అని చెప్పేసి అలా చెప్పేస్తుంది. ఇక రామలక్ష్మి రఘురామయ్య అందరూ కూడా అలా అనుమానంగా చూస్తూ ఉంటే ఇక భూమి అయితే తన మనసులో అయ్యో కొంచెంలో ప్రమాదం తప్పిపోయింది, నేనే అని తెలుసుంటే ఎంత పెద్ద ప్రమాదం జరిగేది అని అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో అపూర్వ అక్కడ నుండి పక్కకు వెళ్ళి ఇక రౌడీలకి ఫోన్ చేసి రే వెంకన్న ఎక్కడున్నావు అని చెప్పి అడగగానే ఇక అతనైతే ఊర్లోనే ఉన్నాను మేడం అంటే, ఒక మనిషి నాకు అడ్డుపడుతుందిరా, దాన్ని ఆనవాళ్ళు లేకుండా చేయాలి అని చెప్పేసి అపూర్వ అనగానే అర్థమైంది మేడం అని చెప్పేసి అంటే, సరే దాన్ని ఎలా లేపేయాలో ప్లాన్ చేయి అంటే పురుగుల మందు పెడదామా మేడం అని చెప్పేసి అతను అనగానే అదేం చిన్నపిల్ల కాదురా చాలా తెలివైంది అని చెప్పేసి వేరే ప్లాను ఏదైనా ఉంటే ఆలోచించు అని చెప్పేసి అంటుంది. ఇక అతనేమో నాకు తెలిసిన ఒక డాక్టరు ఈ మధ్యనే ఎవ్వరికీ అనుమానం రాకుండా తన భార్యను చంపేశాడు మేడం, అతను ఎలా చేశాడో కనుక్కుంటాను, ఆ విధంగానే మనం చేసి ఈ మనిషిని లేకుండా చేద్దాం అని చెప్పేసి అలా అతను చెప్తాడు. ఇక అపూర్వ అయితే సరే కనుక్కో వెంటనే, ఎంత ఖర్చైనా పర్వాలేదు అని చెప్పేసి అంటుంది. అలా ఫోన్ పెట్టేసి ఇక అపూర్వ అయితే ఒసే భూమి, నువ్వు ప్రతిసారి నాకు అడ్డు పడుతూనే ఉన్నావు కదా, నువ్వు ఇలానే వదిలేస్తే నా కూతురి స్థానంలోకి వచ్చేసినా వచ్చేస్తావు, అందుకే నిన్ను భూమి మీదే లేకుండా చేద్దామని నిర్ణయించుకున్నా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో రామలక్ష్మి శౌర్య మొదటిగా వినాయకుడికి ఎవరైతే మాల వేసి ఏదైనా కోరిక కోరుకుంటారో అది జరుగుతుంది అని చెప్పేసి రఘురామ్ వాళ్ళకు తెలియకుండా ముందుగా వాళ్ళు మాల వేయాలి అని చెప్పేసి ఒక ప్లేట్లో పూలమాలను తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక అది చూసి రఘురామ్ అయితే శౌర్య ఎక్కడికి బాబు పూలమాల తీసుకెళ్తున్నారు అంటే, అదే అంకుల్ మీరు అత్తయ్య గారు పూలమాల వేస్తారని చెప్పి తీసుకొచ్చాను అని చెప్పేసి ఇక శౌర్య తప్పించుకుంటాడు. ఇక అప్పుడే రామలక్ష్మి అయితే కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక రఘురామ్ అయితే జానకి పద వెళ్ళి పూలమాల వేద్దామంటే మనం ఎందుకులేండి, రామలక్ష్మి ఇంకా అన్నయ్య గారు కూతురులాగా చూసుకునే భూమి ఉన్నారు కదా, వాళ్ళిద్దరి చేత మాల వేయిద్దాం, వాళ్ళు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అని చెప్పేసి జానకి అనగానే సరే అయితే మీ ఇద్దరు వెళ్ళి మాల వేయండమ్మా అని చెప్పేసి రఘురాము చెప్తాడు. ఇక వాళ్ళిద్దరూ అలా మాల వేస్తూ ఉన్నప్పుడే రామలక్ష్మి ఇందాక దేవుడి దగ్గర మా అమ్మ శోభాచంద్ర అని మా నాన్నకు నన్ను దగ్గర చేయని కోరుకుంది మీరే కదా అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక భూమి అయితే అయ్యో నేను కాదని ఇందాకే చెప్పాను కదా అని చెప్పేసి అంటుంది. ఇక రామలక్ష్మి ఏమో నేను విన్న వాయిస్ మీదేనండి అంటే మనం ఇప్పుడు ఫ్రెండ్స్ అయ్యాం కదా, అలాంటిది నీకెందుకు అబద్ధం చెప్తాను అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాత ఏమో భూమి కూడా నువ్వేం కోరుకున్నావు అని చెప్పేసి అలా రామలక్ష్మిని అడగగానే అక్కడున్న శౌర్య సారు నాకు కాబోయే భర్త, మేమిద్దరం జీవితాంతం ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకున్నా అని చెప్పేసి రామలక్ష్మి అంటుంది. ఇక రామలక్ష్మి కూడా నువ్వు ఎవరినైనా ప్రేమించావా అని చెప్పేసి అడగగానే భూమి సిగ్గుపడుతుంటే అర్థమైందిలే, సరే ఆల్ the best అయితే అని చెప్పేసి అక్కడి నుండి వస్తారు. తర్వాత ఏమో పంతులు గారు అయ్యా మీరు వచ్చి ఇరువురు దంపతులు ఇలా పీటల మీద కూర్చుంటే పూజ మొదలు పెడతాను అని చెప్పేసి అనగానే రఘురామయ్య జానకి అలాగే శరత్ చంద్ర అపూర్వ ఇరువురు జంటలు వెళ్ళి అలా పూజ చేస్తూ ఉంటారు. పూజ చేస్తూ ఉన్నప్పుడు ఇక పంతులు గారేమో అయ్యా మీరు దేవుడి కోసం చేయించిన లడ్డూ ప్రసాదాన్ని తీసుకొచ్చి మీ ఇరువురు అక్కడ దేవుడి చేతిలో పెట్టండి అని చెప్పేసి పంతులు గారు చెప్పగానే ఇక రఘురామయ్య శరత్ చంద్ర ఇద్దరు కూడా ఆ లడ్డూని తీసుకెళ్ళి అలా దేవుడి చేతిలో పెడుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో ఏంటో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.